తెలంగాణలోని ఒక చిన్న ఊరు. పచ్చని పొలాలు, వడగళ్లతో మెల్లగా ఊగే జొన్న చెట్లు, సాయంత్రం వేళ పక్షులు గూళ్లకు చేరే సన్నివేశం. ఆ ఊరిలో నివసించే జగ్గారావు, సీతమ్మ అనే దంపతులకు ఒక పాప పుట్టింది. ఆ పాప పేరు సంధ్య. సంధ్య తల్లిదండ్రులు సాధారణ రైతు కుటుంబం. ఉదయం పొలానికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చి కూలీతో, చెమటతో జీవనం కొనసాగించేవారు. కానీ వారి మనసు మాత్రం ఒక ఆలోచనలో ఉండేది. మా కూతురు పెద్దదై మంచి ఉద్యోగం చేసుకోవాలి, మాకన్నా బాగు జీవితం గడపాలి అని అనుకునేవారు. సంధ్య చిన్నప్పటి నుంచి తెలివైనది. గురువులు కూడా ఆమెను మెచ్చుకునేవారు. తండ్రి ఆమె కోసం కొత్త పుస్తకాలు కొనలేకపోయినా సీతమ్మ తన బట్టలు అమ్మి ఆమెకి స్కూల్ ఫీజు చెల్లించేది. ఊర్లో పదో తరగతి వరకు చదివిన తర్వాత సిటీలో జూనియర్ కాలేజ్ అడ్మిషన్ వచ్చింది. ఆ రోజు జగ్గారావు కళ్ళల్లో కన్నీరు ఉంది. వారు మొదటిసారి బస్ ఎక్కిన తరువాత తమ కూతుర్ని సిటీకి చేర్చారు. ఎంత దూరం ఉన్నా అమ్మ మన మీద ప్రేమ మాత్రం తగ్గదు అని తల్లి చెప్పిన మాటలు ఆ బస్ టైర్ల శబ్దంలో కలిసిపోయాయి. సిటీలో కొత్త ప్రపంచం. లైట్స్, కాఫీ షాపులు, కొత్త స్నేహితులు, కొత్త కలలు. తండ్రి కూడా సిటీలో ఒక చిన్న బట్టల షాప్ పెట్టాడు. కుటుంబం ఇప్పుడు కొంచెం సర్దుకుంది. సంధ్య చదువులు బాగా చేసి డిగ్రీ తర్వాత పెద్ద కంపెనీలో ఉద్యోగం సాధించింది. ఆమె జీతం బాగానే వచ్చింది. కానీ జీవితం కూడా మారిపోయింది. ఫ్రెండ్స్, పార్టీలు, లేట్ నైట్స్ అన్నీ కొత్తగా అనిపించాయి. మెల్లగా తల్లిదండ్రులతో మాట్లాడే సమయం కూడా తగ్గిపోయింది. వారు ఆమె కోసం వండిన భోజనం కూడా లేట్ అవుతుందని అంటూ వదిలి బయట తినడం మొదలుపెట్టింది. తల్లిదండ్రులు అర్థం చేసుకున్నారు. సిటీ జీవితం అంటే ఈ విధంగానే ఉంటుంది అని అనుకున్నారు. కానీ ప్రతి రాత్రి సీతమ్మ తన కూతురి గది తలుపు వైపు చూసి ఇవాళ కూడా రాలేదు అని అనుకునేది. ఒకరోజు సంధ్య తెలిపింది. అమ్మా, నాన్న, నాకు అమెరికా ఆఫర్ వచ్చింది. శాలరీ చాలా బాగుంది. నేను వెళ్ళాలి అని అంటుంది. జగ్గారావు గుండెల్లో గర్వం, కానీ కళ్ళల్లో కన్నీరు. సీతమ్మ చెప్పింది, పోయి నీ కలల్ని నెరవే నెరవేర్చు, కానీ మమ్మల్ని మరిచిపోకు అని అంటుంది సీతమ్మ. సంధ్య అమెరికాకు వెళ్ళింది. మొదటి రోజులు సంతోషంగా గడిచాయి. కొత్త స్నేహితులు, లగ్జరీ రూమ్, మంచి జీతం. కానీ మెల్లగా ఒంటరితనం మొదలైంది. రూమ్ రెంట్ ఎక్కువ, ఫుడ్ సర్దుకోవడం కష్టంగా ఉండేది. తల్లిదండ్రులు వీడియో కాల్కి సమయం ఇవ్వడం తగ్గింది. అమ్మ, ఇప్పుడు మీటింగ్లో ఉన్నాను, నాన్న, సాయంత్రం మాట్లాడతా అని ఏదో ఒకటి చెప్పేది.
అలా రోజులు గడిచిపోయాయి. ఇక జగ్గారావు, సీతమ్మ ఊరిలో ప్రతి ఉదయం గేటు వైపు చూస్తూ మన సంధ్య ఏం చేస్తుందో అని ఆలోచించేవారు. ఒక సంవత్సరం తర్వాత సంధ్య ఉద్యోగం కోల్పోయింది. అమెరికాలో పరిస్థితులు కఠినంగా మారాయి. కొత్త ఉద్యోగం దొరకలేదు. రూమ్ రెంట్, బిల్లు ఒత్తిడి అన్నీ పెరిగిపోయాయి. ఎవ్వరూ సాయం చెయ్యలేరు. అప్పుడు ఆమె ఫోన్ తీసుకుంది. తల్లిని తల్లికి కాల్ చేసి చెప్పింది. మొదటిసారి ఏడిచింది. అమ్మ, నాకు తిరిగి రావాలని ఉంది అని అంటుంది. ఆ కాల్ విన్న సీతమ్మ కళ్ళల్లో కన్నీరు ఉప్పొంగింది. రా అమ్మ, నీ ఇల్లు ఎదురు చూస్తుంది అని అంటుంది. సంధ్య తిరిగి హైదరాబాద్కి వచ్చింది. తండ్రి షాప్ ఇంకా నడుస్తూనే ఉంది. తల్లిదండ్రులు ఆమెను చూసి ఆనందంతో ఆత్మీయంగా కౌగిలించుకున్నారు. ఆ క్షణంలో సంధ్యకు తెలిసింది, నిజమైన ప్రేమ, నిజమైన సంతోషం డాలర్లో కాదు, అమ్మ కౌగిలిలో ఉంటుంది అని. ఆమె తిరిగి ఉద్యోగం వెతకలేదు. తండ్రి షాప్ దగ్గర కూర్చొని వ్యాపారం నేర్చుకుంది. సాయంత్రం అమ్మతో కూర్చొని వంటలు చేయడం మొదలుపెట్టింది. మరలా ఆ ఇంట్లో నవ్వులు, గుసగుసలు, తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం. ఒకరోజు రాత్రి సీతమ్మ తన కూతురి గదిలోకి వచ్చింది. ఒకరోజు రాత్రి సీతమ్మ తన కూతురి గదిలోకి వచ్చింది. సంధ్య నిద్రలో తల్లి మోకాళ్ళపై తలపెట్టి పడుకుంది. సీతమ్మ మెల్లగా తలపై చెయ్యి వేసి అన్నది, ఇప్పుడైనా మన పాప మళ్ళీ మన దగ్గరే ఉంది కదా, ఇంతే చాలు. వెంటనే ఆమె నిద్రపోయింది. కానీ ఆ రాత్రి తల్లి గుండె మొదటిసారిగా శాంతిగా నిద్రపోయింది. ఈ కథలోని సందేశం ఏమిటంటే, మనం జీవితం ఎక్కడ ఉన్నా మన బలం మన తల్లిదండ్రుల ప్రేమే. వారిని చూసుకోవడమే నిజమైన విజయం. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.